కవర్ ఇస్తున్న మన కార్యకర్తలు డస్ట్బిన్ లో వేయాలి ఆ కవర్ని, అలాగే ఆ స్టిక్కర్ యొక్క కాగితాన్ని. అక్కడ ఉన్న బాల కార్యకర్తలకు చెప్పండి, వాళ్ళు తీసి వెంటనే లోపల వేస్తారు. దారా గుప్తా.
అక్కడ ఒకటి వేయొద్దు, అది అయోధ్య చేసేద్దాం తొందరగా అయిపోయింది. పద పద పద. విక్కీ.
రోజున హనుమాన్ శోభాయాత్ర చేయడం జరుగుతుంది. దీనికి మన హిందువులందరం ఒకటే అనే నినాదంతో వాళ్ళ భారతదేశం అంతా ఇలాంటి ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. ఈరోజు ముఖ్య అతిథిగా చేసినటువంటి డాక్టర్ అరవింద్ బాబు గారు, అదే రకంగా మన సోదరులు, మనందరికీ గుర్తు, మనం చూసాం, మనం సింధు కుర్ది పాకిస్తాన్ మీద చేసినప్పుడు భారతదేశంలో ముస్లింలు కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ అందరూ ఒకే నిదానంతో అందరూ కలిసిమెలిసి ఉండటం చాలా బాగా జరిగింది అని చెప్పారు. అదే రకంగా మన ఈ కార్యక్రమానికి హిందువులంతా ఒకటే అనే తెలియటం కోసమే ఈ రోజున బైక్ ర్యాలీ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మోడీ గారు కూడా ప్రధానమంత్రిగా ఇంకా 10 సంవత్సరాలు మనకుంటే భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే ప్రపంచంలోనే భారతదేశం మూడో దానిగా వచ్చింది. అదే రకంగా ప్రధానమంత్రి కూడా నాలుగో వ్యక్తి కూడా నిలిచారు. ఆయన ఉండటం మన భారతీయులందరికీ అదృష్టం. ఇదే రకంగా మరి ఆయన చెప్పుకోదగ్గ చాలా ఉన్నాయి.
గారు వారి ఆధ్వర్యంలో అట్లాగే మన హిందువులు ఈ రోజున హనుమాన్ శోభయాత్ర అంటే ఇక్కడ అందరూ కూడా హిందువులందరూ కూడా బైక్ యాత్ర నుంచి మన నర్సరావుపేట పట్టణంలో కూడా అందరూ కూడా పర్యటించడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మనం అందరం హిందువులు అందరం కూడా ఐక్యతగా ఉండాలి. గడప లోపలే కులము, గడప దాటితే అందరం కూడా హిందువులు అనే నినాదంతో మరి అందరం కూడా ఈ రోజు బైక్ ర్యాలీ జరుగుతుంది.
జై శ్రీరామ్. పెద్దలు ఏలూరు ప్రసాదరావు గారికి, అలాగనే నర్సరావుపేట మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ ప్రముఖులు శ్రీ సుబ్బరాయ గుప్తా గారికి, శ్రీ విజయ్ కుమార్ గారికి, పెద్దలందరికీ కూడా హనుమాన్ శోభాయాత్ర.
జై శ్రీరామ్. దయచేసి హిందూ పెద్దలందరూ కూడా మీ మీ ఆసనాల్లో కూర్చోవలసిన మనం చేస్తున్నాం. దయచేసి కొద్ది సెకండ్ల సమయాన్ని మాకు కేటాయించమని పెద్దలందరూ కూడా రాములు.